హాయ్ అండి, అమ్మాయిలకి ఎంతో ఇష్టమైన GRT showroom అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎందుకు వచ్చామనేది లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూసేయండి. సో కిందైతే పార్కింగ్ చేసి మేమైతే GRT షోరూంలోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి KR పురం దగ్గర ఉంటుందన్నమాట. బెంగళూరు ఎంట్రన్స్లోనే మీరు ఈ GRTని అయితే చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మంచి కలెక్షన్ ఉందని చెప్పి నేనైతే వచ్చాను. సో పక్కనే మా చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. సో అక్కడికి వచ్చి చూస్తూ చూస్తూ దారిలో GRT కనిపిస్తే వెళ్ళామన్నమాట. సో ఆ రోజు మేము వెళ్ళినప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి 6,824 రూపీస్ అయితే ఉన్నింది. సో మేమైతే ఇక్కడ డైమండ్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే తీసుకుంటారు కదా అన్నట్టుగా. సో ఇదైతే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను అనుకున్న మోడల్ అయితే ఇక్కడ లేదు. సో ఓన్లీ చూపిస్తున్నాను మీకు, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇక్కడ చూడండి డైమండ్స్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి చైన్స్. సో ప్లెయిన్ చైన్స్తో విత్ స్టడ్స్ అనేది వచ్చేదనమాట. చాలా బాగున్నాయి. సో నేనైతే ఏం ట్రై చేయలేదు, కానీ ఓన్లీ వీడియో పర్పస్ అయితే తీసుకున్నాను అనమాట. సో అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ డైమండ్ కలెక్షన్ అనమాట. సో ఆడవాళ్ళకి గోల్డ్ షాప్కి వెళ్తే ఒకదాంతో రామ్ కదా, అన్నీ చూసి వస్తాము. సో అలాగే నేను కూడా మొత్తం చూస్తున్నాను అక్కడ. సో వీడియో కూడా తీస్తున్నాను అనమాట, ఎవరికైనా యూజ్ అవుతుంది మోడల్స్ పరంగా అని చెప్పి. సో ఫస్ట్ టైం నేను ఒక జ్యువెలరీ షాప్లో వీడియో అయితే తీయడము. సో నాకైతే ఫస్ట్ టెన్షన్ అనిపించింది. సో తర్వాత తర్వాత యాజ్ యూజువల్ అక్కడ అందరూ తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగితే, సార్ తీసుకోండి మ్యామ్, ఫొటోస్ అయితే వద్దు అని చెప్పారు. సో నేనైతే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో రష్ చూసారా ఎంతమంది వచ్చారో. సో చాలా వరకు ఎంత గోల్డ్ రేట్ పెరిగినా రష్ మాత్రం అలాగే ఉన్నదన్నమాట. ఎందుకంటే ఇక్కడ స్కీమ్స్ కడుతూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు గోల్డ్ తీసుకోవడానికి వస్తూ ఉంటారు, కొంతమంది డిజైన్స్ చూడడానికి వస్తూ ఉంటారు మాలాగా. సో ఇక్కడైతే చూసామన్నమాట మొత్తము. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో నాకైతే బ్లాక్ బీడ్స్ ఎక్కువ నచ్చింది అనమాట. సో వేరియస్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి చాలా బాగుంది లాకెట్స్ ఇవంతా. సో లాకెట్స్ చూసేసాము. సో కింద ఏం అంతగా అన్నీ మొత్తం వీడియో అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే పైకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒక బొమ్మ చూడండి. సో చాలా అందంగా డిజైన్ చేశారు ఈ బొమ్మని. సో మేమైతే పైకి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ లాగా చెప్పారు, పైన వచ్చి సెకండ్ ఫ్లోర్ అనమాట. సో సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే మనకు సిల్వర్ కలెక్షన్ ఉంది. సిల్వర్ అయితే భయంకరంగా ఉందన్నమాట. అసలు గోల్డ్ ఏది సిల్వర్ ఏది అనేది మనం గుర్తుపట్టలేము, ఆ రేంజ్లో ఉంది సిల్వర్ అయితే మాత్రం. సో ఇవంతా గోల్డ్ ఏలండి. సో చిన్న చైన్స్ అలాగా ఉంటాయన్నమాట. సో మా పాప బర్త్డే వస్తుంది కదా, ఏదైనా చూద్దామని చెప్పి వెళ్ళాను నేను. సో అక్కడ వచ్చేసి సిల్వర్ కనెక్షన్ నాకైతే అక్కడికే వెళ్ళాలి అనేలాగా ఉన్నిందనమాట. సో అన్ని సెట్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే వెళ్ళాము. సో ఇక్కడ చూస్తూ ఉంటేనే నాకైతే మంచిగా అనిపించింది. సో ఏ రేంజ్లో ఉంటుంది అడిగి తెలుసుకుందాము, రేట్లు తెలుసుకుంటే తప్పేముంది అన్నట్టుగా వెళ్ళాను అనమాట అక్కడ. సో తనైతే తీసి చూపించారు. సో ఈ సెట్స్ అంతా 10 ప్లస్ ఉందన్నమాట, 10,000 పైనే ఉంటుంది. సో ఒక చిన్న నక్లీస్ అడిగితేనే వాళ్ళు 10,000 5, 6 ఆ రేంజ్లో చెప్పారనమాట.
సో మనం సిల్వర్ అంత పెట్టి ఎందుకులే అనిపించింది. సో మీలో ఎవరైనా సిల్వర్ జ్యువెలరీ ఇష్టంగా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. సో ఇక్కడ చూపిస్తున్న సెట్ వచ్చేసి 14,000 అంట. సో వాళ్ళు ఏదైనా బార్గెన్ చేస్తే మన బార్గెన్ రేంజ్ బట్టి వాళ్ళైతే తగ్గిస్తారు. సో చాలా బాగుంది ఆ సెట్ కూడా. తను ఎవరో పక్కన ఎస్టిమేషన్ తీసిస్తుంటే విన్నానమాట. సో ఆ రేంజ్లో ఉంది అక్కడ. సో చాలా బాగుంది ఆ సెట్ అయితే మాత్రం. సో నేను వచ్చేసి ఇది సెలెక్ట్ చేసుకున్నాను, తీసుకోలేదులేండి, నచ్చిందని పక్కన పెట్టమన్నాను. కాస్ట్ అయితే అడిగాను అనమాట. సో ఆ నక్లీస్ వచ్చేసి 5,000 అనేది చెప్పారు. ఆ తర్వాత నేనైతే అంత అవసరమా అనిపించింది సిల్వర్ జ్యువెలరీకి. అవైతే నల్ల పూసలు 4,000 ఆ రేంజ్లో చెప్పారు. ఇంకొంచెం ఎక్స్ట్రా వేస్తే గోల్డే వస్తుంది కదా అన్నట్టుగా నేనైతే వచ్చేసాను. సో ఇక్కడ చూడండి, చాలా వరకు ఇది వచ్చేసి పైన షోరూమ్ అనమాట ఇది మొత్తం. సో ఇది వచ్చి ఇప్పుడు కొత్తగా పెట్టారు, లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు. ఇది వచ్చేసి కొత్తగా ఎక్స్టెండ్ చేసి పెట్టారనమాట పైన. సో ఇలా ఉందన్నమాట స్టోర్ అంతా. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి చైన్స్ అలాగ ఉన్నిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పైకి వెళ్ళిపోయాము. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇవి కూడా కనిపిస్తుంది చూడండి. సో చిన్న పిల్లలకి చైన్స్ అలాగే ఇయర్ రింగ్స్ అంతా ఉంది. సో బాల్ చైన్స్ అంటూ ఉంటాను నేను ఎప్పుడు మా ఆయనతో. సో అలాంటి బాల్ చైన్స్ ఉన్నాయి చూడు అని చూపిస్తున్నాను అనమాట అక్కడ. సో అది కూడా చాలా బాగుంది అనమాట. సో 12 గ్రామ్స్ ఆన్వర్డ్ స్టార్టింగ్ ఉన్నింది అనమాట. 12 గ్రామ్స్ నుంచి స్టార్ట్ ఉంది. సో ఎవరికైనా నచ్చితే వెళ్ళి తీసుకోండి. సో స్టడ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. కానీ ఎంత గోల్డ్ పెరిగినా జనాలు రావడం మాత్రం తగ్గడం లేదు, అందరూ వస్తూ ఉన్నారనమాట. ఫుల్ రష్ ఉంది. సో మేము విజిటర్ పర్పస్ వెళ్ళాము, మేమేం కొనడానికి అన్నట్టు ఏం లేదు, ఓన్లీ చూసి వద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట.
ఎంతవరకు కనిపిస్తుందో తెల్ల వీడియో.
సో ఇక్కడ రావడం రావడం నాకు బుట్ట కమ్మలు కనిపించాయి అనమాట. సో చూడండి, ఇవంతా గోల్డ్ జ్యువెలరీ అనమాట ఈ పైనంతా. సో మొత్తం అంటే మిక్స్డ్ ఉన్నాయి, గోల్డ్ సెక్షను, డైమండ్ సెక్షన్ అలాగా 2 to 3 partition లాగా పెట్టారనమాట. సో మేమైతే స్టోర్ విజిట్ లాగా విజిట్ చేస్తున్నాం అంతే. సో ఇక్కడ చూడండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చింది. ఇక్కడ ఒక హారం అయితే అసలు భలే ఉంది. ఇక్కడ అడిగితే మా పాపకి పాపడి బిళ్ళ చూద్దాం అనుకుంటే ఈ సెక్షన్ అని చెప్పారు. సో పాపడి బిళ్ళ చూద్దామని చెప్పి ఇక్కడైతే చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఎన్ని రకాల బుట్టలు ఉన్నాయో చూసేయండి. చిన్నటి నుంచి పెద్ద వరకు ఉందన్నమాట. సో 2 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉందంట. సో ఆ తర్వాత బియాండ్ అంటే 30 to 40 grams ఆ రేంజ్లో ఉంది. సో ఇది చూడండి, మా పాపకైతే పాపిడి బిళ్ళలు అయితే చూసామన్నమాట. సో నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇవి చూసాం కానీ మరి పెద్ద వాళ్ళకి వేసేలాగుంది, చిన్నపిల్లలకి వేసేలాగా అనిపించలేదు నాకు. మరి మోడల్స్ ఏమి ఎక్కువ లేదన్నారు. సో మీరైతే వెళ్ళినప్పుడు మోడల్స్ ఫస్ట్ తెలుసుకొని వెళ్ళండి, మోడల్స్ ఉన్నాయా లేదా అని చెప్పి. నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి నేను డైమండ్స్ దగ్గరే ఆగిపోయాను అనమాట. సో డైమండ్ కలెక్షన్ చూసేసి మేమైతే బయలుదేరిపోయాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇవ్వండి.